ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీకు వాక్యములో నుంచి ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తానండి. యాకోబు ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో ఒక మాట ఉంటుందండి. మనుష్యుడు ద్విమనస్కుడైతే తన మార్గములో అస్థిరుడుగా కనబడతాడంట. నిజంగా అది ఎంత బాధాకరమైన విషయం అండి. నిజంగా కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనము అస్థిరులుగా మిగిలిపోతున్నాం. వ్యాపార జీవితంలో, విశ్వాస జీవితంలో, కుటుంబ జీవితంలో, ఆత్మీయ జీవితంలో రకరకాల పరిస్థితుల్లో అస్థిరులుగా మనం కనిపిస్తున్నామండి. మనలో చాలామంది, మన క్రైస్తవుల్లో చాలామంది రక్షణ పొందుకొని, బాప్తీసం పొందుకొని, పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొంది నూతన జీవితం ప్రారంభించిన తర్వాత రెండు మనసులు కలిగి ఉంటున్నారండి. వివాహానికి ఒక జీవితం, వివాహం తర్వాత మరొక జీవితాన్ని జీవిస్తున్నారండి. మందిరంలో ఉన్నప్పుడు ఒక జీవితం, మందిరం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంకో జీవితం. ఇది ఎంత బాధాకరమైందండి. ఇది ఎంత బాధాకరమైన జీవితం. ఇది ఎంత బాధాకరమైన విషయమో తెలుసా? ఎవరైతే రెండు జీవితాలు కలిగి ఉంటారో వాళ్ళ జీవితంలో ఎప్పటికీ స్థిరపడలేరు తెలుసా? నేను స్థిరపడాలి, నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా భార్య బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నేను సమాజంలో గౌరవంగా బతకాలి, దేవుని కొరకు నేను విశ్వాసముతో జీవించాలి, నా ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలి, దేవుని కొరకు ప్రార్థనలో వాక్యములో పట్టుదల కలిగి స్థిరంగా ఉండాలి, ప్రభు కొరకు నేను జీవించాలి ఒక తీర్మానంతోని ఎవరైతే అనుకుంటారో వారిలో ఒక మనసు ఉండకూడదండి. ద్విమనసు, రెండు మనసులు మనలో ఉండకూడదండి. రెండు తలంపులు మనలో ఉండకూడదు. ఏక నిర్ణయం మీదే మనం ఉండాలి. ద్విమనస్కులు నిజంగా దేవుని కార్యాలను ఎప్పుడు చూడలేరండి. ద్విమనస్కులు ఎప్పుడు కూడా దేవుని యొక్క కార్యాలను అస్సలు చూడలేరండి. మీరైనా నేనైనా ద్విమనస్సు మనలో ఉంటే, అంటే రెండు మనసులు మనం కలిగి ఉంటే దేవుని యొక్క కార్యాన్ని మనం ఎప్పుడూ చూడలేం. మన పాపపు జీవితాన్ని విడిచిపెట్టాలి. రహస్యమైన జీవితంలో యేసుప్రభు ఉండాలి తెలుసా? మన బాహ్య జీవితంలో కూడా యేసుప్రభు ఉండాలి. ఏక జీవితం కలిగినప్పుడే మన జీవితం స్థిరపడుతుంది. కాబట్టి గమనించండి, మనం స్థిరంగా బతకాలి, ప్రభు కొరకు ఉన్నతంగా జీవించాలి. మనం వెళ్ళే మార్గాలన్నీ విషయంలో స్థిరంగా ఉండాలి అంటే, మనం చేస్తున్న ప్రతి కార్యము సఫలమవ్వాలి అంటే ఏక మనసు, ఏక నిర్ణయం, ఏక హృదయం మనం కలిగి ఉన్నప్పుడే దేవుడు బహు కార్యాలు చేస్తాడు. దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. దయచేసి ఈ మాట గమనించండి, ప్రార్థన చేయండి, తీర్మానం తీసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.